YS Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతల నుంచి తప్పుకున్న అనంతరం మరి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో సమీక్షలు నిర్వహించడం జరుగుతుంది. నేను ఈ నేపథ్యంలో అంటే వైఎస్ఆర్సీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సూచన చేయదలుచుకున్నాను. వాస్తవానికి ఇక సమీక్షల పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించుకోకుండా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అవ్వాతాతలకు న్యాయం చేశాను, అక్క చెల్లెలకు న్యాయం చేశాను, కార్యకర్తలకు ఈ విధంగా చేశాను, బటన్ నొక్కి నేను ఈ విధంగా చేశాను, పెన్షన్లు ఇచ్చా, ఇవన్నీ ఆల్రెడీ ఐదు సంవత్సరాల నుంచి చెప్పిన తర్వాతనే మనము ఓటమి చెంది నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు మన పార్టీ వైఎస్ఆర్సీపీ ఈ విధంగా మరి డౌన్ కావడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం కార్యకర్తల సమీక్షల పేరుతో మీరు కార్యకర్తలను సమీక్షించే నేపథ్యంలో మరి మీ ప్రసంగాలు ఇంకా అనవసరం. ఎందుకంటే ఇక కార్యకర్తల నుంచి మీరు పూర్తిగా వారి సలహాలు సూచనలు తీసుకోండి. ఈసారి సమీక్ష సమావేశాలలో కార్యకర్తలు మీరు నిర్మోహమాటంగా మన పార్టీ ఓటమికి కారణాలేంటి, మన పార్టీ ఏ విధంగా ముందుకెళ్ళాలా, మన పార్టీలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి అనేది కార్యకర్తలతో పూర్తిగా వారి దగ్గర నుంచి సలహాలు తీసుకుంటే అది కూడా ఎలా ఉండాలి, మీరు ఏదైనా కానీ నిర్మోహమాటం లేకుండా పార్టీ అభివృద్ధికి పార్టీలో ఉన్నటువంటి తప్పప్పులను మీరు మా నా దృష్టికి తీసుకెళ్తే ఏ ఎవరైతే ఏ విధంగా అయితే మరి ఈ సమావేశాలలో నా దృష్టికి తీసుకొచ్చి నిర్మోహమాటంగా చెప్తారో అటువంటి వారికి పార్టీలో సముచిత స్థానం ఉంటుంది. నన్ను పొగిడే కార్యక్రమాలు కానీ మీరు మరి పార్టీని పొగిడే కార్యక్రమాలు చేస్తే మాత్రం వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. నిర్మోహమాటంగా పార్టీలో తప్పప్పులను ఎత్తి చూపించి నాలో ఉన్నటువంటి తప్పప్పులను కూడా ఎత్తి చూపిస్తేనే భవిష్యత్తులో మీకు మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి మీరు కార్యకర్తలకు స్పష్టం చేయాలి. వాళ్ళ సమీక్షలో వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోవాలి. ఇక మీరు చెప్పేదలుచుకునేటివి ఆల్రెడీ గత ఐదు సంవత్సరాల నుంచి చెప్పదలుచుకున్నారు, చెప్పారు. చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మనం ఇప్పుడు ఎందుకంటే ఆల్రెడీ కార్యకర్తలు పూర్తిగా నష్టపోయారు, ఇక వాళ్ళకు మనం లాభం చేసింది ఏమీ లేదు. మళ్ళీ మనం సమీక్షల పేరుతో మళ్ళీ వాళ్ళని విజయవాడకు రప్పించుకొని వాళ్ళకు ఛార్జీలు కూడా ఇప్పుడు ఈ ఈ కార్యక్రమాల్లో ఛార్జీలు కూడా వాళ్ళకు అనవసరము. ఎందుకంటే పార్టీ అంటే ఎదుటి పార్టీ మీద విమర్శల కంటే కూడా మన పార్టీ ముందు అభివృద్ధి చేయాలి. ఎందుకంటే గతంలో మనం చూసాం, ఏ పార్టీ అయినా కూడా పార్టీ పునర్నిర్మాణమే అవసరం మనకు. పునర్నిర్మాణం లేకోకుండా ఈ ఐదు సంవత్సరాలు పార్టీ అభివృద్ధికి పాటుపడండి, కానీ సమీక్షల పేరుతో మీ అభిప్రాయాలను వాళ్ళ మీద నెట్టకోకుండా వాళ్ళ అభిప్రాయాలు మీరు తీసుకోవాలని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సూచిస్తున్నాను. ఇక మనము మన పార్టీ పునర్నిర్మాణం అంటే వైఎస్ఆర్సీపీ పునర్నిర్మాణం ఎంతో అవసరం కాబట్టి కార్యకర్తలకు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు వాళ్ళ అభిప్రాయం తీసుకుంటూ దయచేసి ఈ ఆహోహో బ్యాచ్లను దూరంగా పెట్టండి. ఎందుకంటే పొగిడేవాడు శత్రువు, విమర్శించేవాడే మనకు మిత్రుడు అనేది మీరు తెలుసుకోండి. ఈ ఆహోహో బ్యాచ్లు అంటే ఏది నూట అరవై స్థానాలు వస్తాయి, నూట యాభై స్థానాలు వస్తాయి, ఇలాంటి బ్యాచ్లను మనం దూరంగా పెట్టి ఈ ఆహోహో పొగడ్తల బ్యాచ్లను, భట్రాజు బ్యాచ్లను దూరంగా పెట్టి నిర్మోహమాటంగా కార్యకర్తలు మీ అభిప్రాయం చెప్పి పార్టీ అభివృద్ధికి ఏ విధంగా పాటుపడాలనేది చెప్పి సమీక్షిస్తేనే మీరు, ఎందుకంటే జనవరి నుంచి జనవరి సంక్రాంతి తర్వాత జిల్లాలలో కార్యక్రమాలు నిర్వహిస్తారు, జిల్లాలో పర్యటిస్తారని చెప్పేసి మనకు వార్తల ద్వారా తెలిసింది. ఈ నేపథ్యంలో దయచేసి నేను తెలియజేసేది ఏమంటే, మీరు ఎప్పటికైనా కానీ కార్యకర్తల అభిప్రాయాలు తీసుకోలే కానీ మీ ప్రసంగాలు ఇంకా ఎక్కువ కాలం లేకుండా, ఎక్కువ అంటే కొనసాగించుకోకుండా అభిప్రాయాలు వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కార్యకర్తల అభిప్రాయాలు పూర్తిగా వాళ్ళకు స్వేచ్ఛనిచ్చి మాట్లాడే అర్హతను వాళ్లకు ఇవ్వండి అని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారికి సూచిస్తున్నాను.